నైన్ టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కొలిమిగుండ్లలో వైసీపీ భారీ బహిరంగ సభకు భారీగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు. కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని వైఎస్ఆర్ పార్టీ భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే చల్ల రామకృష్ణారెడ్డి, బనగానపల్లి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి, నంద్యాల పార్లమెంట్ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి పోచ బ్రహ్మానందరెడ్డి, వైసీపీ సీనియర్ నాయకుడు ఎర్రబోతుల వెంకటరెడ్డికి కొలిమిగుండ్ల మండల నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చి పూలమాలలతో మంగళవారం నాడు ఘన స్వాగతం పలికారు. సభలో కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జిల్లా సరిహద్దుల్లో ఉన్న మైనింగ్ చెక్పోస్టును ఎత్తివేస్తామని, పరిశ్రమలలో నిరుద్యోగాలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, సద్దుల వెంకన్న చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీరు పంపిస్తామని, డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేస్తామని, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన అన్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రజానాయకుడు చల్ల రామకృష్ణారెడ్డి సభలో మాట్లాడుతూ కొలిమిగుండ్ల మండల కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ చూసినా నీరు చెట్టు పనులు చేసి భారీగా నిధులు కొల్లగొట్టారని ఆయన సభలో ఆరోపించారు. ఏప్రిల్ పదకొండవ తేదీన కొలిమిగుండ్ల మండలంలో ప్రజలంతా వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించి వైఎస్ఆర్ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని ఆయన ప్రజలను ఉద్దేశించి సభలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల అధ్యక్షుడు Ammati Guruvireddy, Udaya Bhaskar Reddy, Sanjamala Z P T C Chinnababu, balloon Dastagiri Huseni, lawyer Maheswarareddy, Erragudi Venkateswara Reddy, M P P Ramanjaneyulu, Peram Nandakishore Reddy, Adireddy, Baipireddy, Itikyala Balireddy, Kotapadu Eswarreddy, Venkateswara Reddy, Ramasubbaiah, Ankireddipalli Jayaramireddy, Puliprakash Reddy, Nandipadu ఇంకా ఇతర గ్రామాల నుంచి టీడీపీ నుంచి వైసీపీలో మొత్తం డెబ్బై కుటుంబాల వారు కాటసాని రామిరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ సుధాకర్ రెడ్డి పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
వైఎస్ జగన్ ఉండాలి. రేపు పదకొండవ తేదీ బ్యాలెట్ బాక్సుల్లో ఫ్యాన్ గుర్తుకు ఓట్లు ఉండాలి. చెప్పండి చెప్పండి చెప్పండి. మీ గుండెల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండాల. మీ కంటి చూపుల్లో వైఎస్ జగన్ ఉండాల. పదకొండవ తేదీ మీరు వేసే ఓటుకు బాక్సులన్నీ ఫ్యాన్ గుర్తుకు బ్యాలెట్ పేపర్లు ఉండాలా. అంతే తప్ప ఒక్కటి ఉండకూడదు మహానుభావులారా.
మహానుభావులారా, మీకందరికీ చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా. నేను నేను చేతులెత్తి నమస్కరించి తలదించి నమస్కరిస్తున్నా. ఈ పాప పరిహారం, ఈ పాప పరిహారం కోసమే నేను ప్రయాణమై వచ్చాను. రే, అప్పుడప్పుడు రాక్షసులు పుడతారు, రాక్షసులు పుడతారు. నరకాసురుడు నరకాసురుని కొట్టడానికి ఎవరు పుట్టారు? కృష్ణుడు కృష్ణుడు పుట్టాడు. రావణాసురుని కొట్టడానికి ఎవరు పుట్టాడు? రాముడు పుట్టాడు. అందుకే రామకృష్ణారెడ్డి అని పేరు పెట్టాడు. అందుకే రామకృష్ణారెడ్డి అని పేరు పెట్టాడు. ఇట్లా ఇట్లా పుడతారనే దీనికి మా నాన్నగారికి పేరు పెట్టారు. ఇట్లాంటి పుడతారు ఈ గడ్డ మీదనే బచ్చాగాళ్ళంతా. అబ్బా.